హాయ్ అండి. ఒక సిస్టర్ నన్ను అడుగుతుంది, మల్లిక మల్లిక గారు. ఆవిడ ఏమడుగుతున్నదంటే, మేడం మొన్న ఒక వీడియో చేయండి వాస్తు మీద. ఏంటంటే we have own flat in a gated community but we did not shift due to some fears on vastu, is it really or not? ఏంటంటే పాపం వాళ్ళు గేటెడ్ కమ్యూనిటీలో ఒక చక్కటి ఒక ఫ్లాట్ కొనుక్కున్నారట. వాళ్ళు ఉండాలి వెళ్ళాలి అంటే దానిలో కొంతమంది వాళ్ళకి అనుమానాలు అనమాట. ఆ వాస్తు ఉన్నదా, సరిగా వాస్తు ఉన్నదా లేదా, లేదు సరిగా ఏమన్నా వెళితే పోనీ అన్నీ కూడా ఇవన్నీ పట్టించుకోకుండా వెళితే ఏమన్నా మనకేమన్నా కీడు జరుగుతుందా అనేది. అందు ఎందుకంటే ఇట్లాంటి ఈ మూఢనమ్మకాలన్నీ కూడా ఏంటంటే మనకి beyond our limits limits beyond our imagination. మనం మనం మనకి కనుక అర్థం కాకపోతే ఏంటంటే అమ్మో ఏమవుతుందో ఏమో, పైన ఎక్కడో ఏదో ఒక శక్తి ఉంటుంది, ఆ శక్తి మనం మన మనకి శపిస్తుందేమో, లేకపోతే పెద్దవాళ్ళు చెప్పిన మాట వినకపోతే మనకి ఏదన్నా అవుతుందేమో, కీడు జరుగుతుందేమో, ఇట్లాంటివన్నీ కూడాను పెట్టి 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 ఏంటంటే మన బుర్రల్ని మనము human being human beings brains అండి, గొప్ప పవర్ఫుల్ బ్రెయిన్స్. ఇట్లా నీచపు పనులు చేసేవాళ్ళు, ఇలాంటివి ఈ ప్రాపగండా చేసేవాళ్ళు కూడాను వాళ్ళు వాళ్ళకు కూడా ఇలాంటి బ్రెయిన్సే. కానీ ఏంటంటే బ్రెయిన్స్ని చక్కగా ఉపయోగించుకోవటం లేదు అంటా నేను. కాబట్టి ఏంటంటే పోనీ ఈ వాస్తు గురించి, ఇట్లాంటి ఒక మూఢనమ్మకాల గురించి, లేకపోతే అశాస్త్రీయమైన ఒక విషయాన్ని పట్టుకునే శాస్త్రీయము వాస్తు శాస్త్రం అని చెప్పటం వల్ల వాళ్ళకి ఏం వస్తుందో తెలీదు. కానీ ఏంటంటే కొంతమందికి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే కన్స కన్సల్టెంట్స్ ఉంటారు, ఈ వాస్తు కన్సల్టెంట్స్. వాళ్ళకి ఏమన్నా మంచి జరుగుతుందేమో, వాళ్ళకి లాభాలు జరుగుతాయి. కానీ ఏంటంటే ఇట్లా ప్రాపగండా చేసే వాళ్ళకి ఏమొస్తుందో మరి నాకైతే అర్థం కాదు. కానీ ఏం వచ్చినా రాకపోయినా సమాజం సర్వనాశనం అయిపోతున్నది, మనుషులు మనుషుల బుర్రలన్నీ కూడాను నాశనం అయిపోతున్నాయి, మనుషుల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, మొత్తం మొత్తం కుప్ప కుప్పకూలిపోతున్నది, మనుషులు నిర్వీర్యం అయిపోతున్నారంటాను. కానీ యాక్చువల్గా చెప్పాలంటే ఈ వాస్తు గురించి కాస్త రఫ్గా మనం మాట్లాడుకోవాలంటే వాస్తు శాస్త్రం అనేది ఉన్నదండి. వాస్తు శాస్త్రం కాదు, వాస్తు అనేది ఉన్నది. ఎందుకంటే వేల సంవత్సరాల క్రితం ఏంటంటే మన పూర్వీకులు చాలా చాలా పాత పాత పురాతన టైంలో ఏంటంటే అప్పటి నుంచి ఉన్నది వాస్తు. వాస్తు అంటే ఏం లేదండి, ఒక ఇల్లు కట్టుకుంటాము, అప్పుడు గుడిసెలు, చిన్న చిన్న గుడిసెలు మామూలుగాను అట్లా వేసుకునేవాళ్ళు. ఆ గుడిసెల్లో ఏంటంటే ఆ కర్రల కిటికీలు ఉంటాయి, లేకపోతే కర్రల తలుపులు ఉంటాయి, లేకపోతే తడికల తలుపులు ఉంటాయి. కాబట్టి ఏంటంటే లేదు ఇల్లు కట్టుకున్నాము మామూలు ఒక పెంకుటిల్లు, ఒక మామూలు ఇల్లు అంటే కూడా నువ్వు ఏంటంటే వెంటిలేషన్ బాగుండాలి.
చక్కగా గాలి వెలుతురు బాగుండాలి. అంటే గాలి గాలి చక్కగా వీయాలి. చక్కగా వీయాలంటే ఇటు ఇటు ఒక ఈ ఈ వైపు ఒక త ఒక కిటికీ, ఆ వైపు ఒక కిటికీ. మళ్ళీ అట్లాగే తలుపు కనుక ఎదురుగుండా తలుపు ఉంటే దానికి ఎదురు ఎదురుగా కూడా ఇంకో తలుపు. ఎందుకంటే సైంటిఫిక్గా పెట్టారు ఇది. అంతేగాని ఏదో వాయువ్యంలోనే ఇదే ఉండాలి, నైరుతిలోనే బెడ్రూమ్ ఉండాలి, ఈశాన్యం అని ఇట్లాంటి కొత్త కొత్త పేర్లన్నీ పెట్టి, అంటే ఈ అతి తెలివితేటలు ఉన్న వాళ్ళు మనకి జుగాడు అంటారనమాట. మనకి మన ఇండియాలోనే మన దేశంలోనే జుగాడులు ఉంటాయన్నమాట. జుగాడు అంటే ఏంటంటే ఒక ఉన్నదాన్ని విపరీతంగా చూపించటం, లేకపోతే మనం కాపీలు కొట్టటము, లేకపోతే ఒక ఒక రకమైన మన మనకే స్వ మనకి స్వలాభాపేక్ష కోసం రకరకాలైన ఒక రకమైన ఇవి చేయటం అనమాట. ఇవి గారడీలు చేయటం అనమాట. ఈ జుగాడు అంటారనమాట. ఈ జుగాడులు చే చేసిన వాళ్ళు ఏంటంటే రకరకాల ఇప్పుడు ఓహో ఇట్లా ఉంది ఈ వాస్తు ఇలా అన్నారు ముందు అస మొదట పురాతనంలో ఉన్న మనుషులు, అయితే ఇప్పుడు ఇంకో రకంగా చేద్దాము, ఇట్లా ఉంటే కనుక ఇలా చేద్దాము, దీనికి ఏదో ఒక వాస్తు అని ఒక శాస్త్రం కూడా తగిలిద్దామని. ఈ వాస్తు అనేది ఒక శాస్త్రం ఏం కాదండి అసలు, ఏ శాస్త్రం కాదు. పైగా ఇంకోటి ఏంటంటే ఈ మూలలో ఇది పెడితే మంచిది, ఈ మూల ఈ విగ్రహం పెట్టాలి, ఆ ఆ మూల స్టెయిర్ కేసు మెట్లు రావాలి, ఆ మూల స్టెయిర్ లేకపోతే లేకపోతే కీడు జరుగుతుందంటే భగవంతుడికి వాస్తుకి లేకపోతే మనం నివసి నివసించేదానికి సంబంధమే లేదండి. కాబట్టి ఏంటంటే మనకన్నీ కూడాను నూరి పోసి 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 మనకి కాదు మన మన తల్లిదండ్రులకి, మన తా తాత ముత్తాతలకి వీళ్ళందరికీ నూరి పోసి పోసి వాళ్ళు మనకి నూరి పోసి ఇట్లా జరిగిపోయింది. మనం మాత్రం మన పిల్లలకి ఎంతగా ఎంత చక్కగా లిబరల్గా పెంచితే అంత మంచిదంటా నేను. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ వాస్తులు శాస్త్రాలు ఏమీ లేవండి. ఏ ఏ యూనివర్సిటీలో దీనికి ఆర్కిటెక్చర్ అనేది ఉంటుంది కానీ ఆర్కిటెక్చర్ వేరు, వాస్తు వేరు. ఆర్కిటెక్చర్ గురించి ఏంటంటే దానికి ఇదే గాలి వెలుతురే దానికి చక్కగా ఏంటి వసతులు, ఇంట్లో ఎలాంటి వసతి ఉండాలి, ఎట్లా ఉండాలి, ఏంటి చేయాలి. ఆ రోజుల్లో ఏంటంటే వెనకాల పెరటి దొడ్లు ఉంటాయి అక్కడ. ఎందుకంటే అక్కడ ఏంటంటే కొంచెం ఏదైనా వడియాలు అవి ఇవి ఆ రోజుల్లో కూరగాయలు తక్కువ, పండిన పంటలు తక్కువ, లేకపోతే లేకపోతే ఏంటంటే మార్కెటింగ్ మార్కెట్లో ఉన్న వస్తువులు అవన్నీ కూడా తక్కువ. కాబట్టి ఏంటంటే వర్షాలు వచ్చినా ఏమన్నా ఒక ఈ వడియాలతోనూ అప్పడాలతోనూ నడిపించేసుకోవచ్చు అని ఇట్లాంటివి, లేకపోతే ఎండబెట్టుకోవటానికి పప్పులు ధాన్యాలు అవి ఎండబెట్టుకోవటానికి ఇట్లాంటివి ఇవన్నీ కూడా వాస్తు అంటే ఏంటంటే ఎండ ఎండ బాగా జరగ ఎండ బాగుండాలి. ఇట్లా ఇప్పుడు ఇట్లా ఈ ఇల్లు ఉందనుకోండి, వెనకాలంతా కూడాను చక్కగా స్థలం వదిలేసేసేవాళ్ళు. ఇంటి ముందుగాక వెనకాలన్నమాట. వెనకాల మళ్ళీ ప్రహరీ గోడ ఉండేది. ప్రహరీ గోడలకి ఆ పక్క ఈ పక్కన రెండు తలుపులు ఉండేవి. అక్కడే కుదిరితే కనుక లెట్రిన్ కూడా ఉండేవి. చాలా నీచమైన పరిస్థితుల్లో ఉండేవి. మట్టి మట్టే మట్టి మట్టిలోనే లెట్రిన్లు నంబర్ టూకి వెళ్ళేవాళ్ళు అనమాట. అట్లాగూ తర్వాత తర్వాత అంతా కూడాను ఒక చక్కటి ఒక చక్కటి మంచి వసతిగా అయిపోయినాయి కానివ్వండి, ముందు ఇట్లాగే ఉండేది. ఎందుకు అది చెబుతున్నానంటే వాస్తులు మనకి అనుగుణంగా మనం చేసుకున్నాం కానీ కానీ ఏంటంటే వెర్రితలలు వేసేసినాయి ఈ మధ్యకాలంలో. చాలా కాలం తర్వాత ఏంటంటే ఆ ఎవరో పండితుడు వస్తాడు, వాస్తు శాస్త్రాన్ని చదివాను నేను, అవపోసన పట్టేసేసాను నేను, నేను చాలా గొప్పవాడిని, అది ఇది అని చెప్పేసి ఇవన్నీ కూడాను కళ్ళబొల్లి కబుర్లు అన్నీ చెబుతారు. అదేదో వాస్తు శాస్త్రం అంటారు, వాస్తు శాస్త్రం అని అదేదో దానికి ఎవరు కూడాను ఎవరు దానికి ప్రామాణికమైతే ఏదీ లేదండి. కాబట్టి ఏంటంటే మనకి ఇష్టం వచ్చిన గాలి వెలుతురు వచ్చేలాగా చూసుకోండి, చక్కగా చక్కగా ఉండాలి. ఎందుకంటేను ఓహో ఈ మధ్యాహ్నం పూట సూర్యుడు వెలుతురు ఇక్కడ ఉంటుంది కాబట్టి ఆ సూర్యుడు వెలుతురు మనకు సూర్యుడు సూర్యుడు మిట్ట మధ్యాహ్నం అక్కడ ఉంటాడు, తల మీద ఉంటాడు. ఆ తల మీద ఉన్నప్పుడు ఎక్కడ ఉంటే ఎక్కడ మనకి వెలుతురు రావాలి, ఓకే. పడమర టైంలో అంటే సూర్య అస్తమయం టైంలో ఎక్కడ పడమర పడమరలో అవుతుంది. కానీ ఆ టైంలో ఏంటి మనకి ఎక్కడ రావాలి, ఇంటికి ఎటువైపు రావాలి వెలుతురు, ఇది చూసుకోవాలి. ముఖ్యంగా తూర్పు ఇళ్ళకి మనం ఎందుకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామంటే అక్కడ లేత ఎండ వస్తుంది. ఆ లేత ఎండలో కూర్చుంటారు, చక్కగా కూర్చుని ఆ డి విటమిన్ మనం తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. మొ మొక్కలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఆ ఆ టైంలో చక్కగా కొన్ని కొన్ని మొక్కలకి మరీ ఎండ బాగుండదు, ఆ ఒక గంట రెండు గంటలు మూడు గంటలు అట్లా ఎండలో పెడుతూ ఉంటారు. ఇట్లా చాలా ఉపయోగాలు ఉంటాయన్నమాట సూర్యుడు. అంతేగాని ఏదో సూర్యుడు అక్కడ తూర్పున ఉదయిస్తాడు కాబట్టి తూర్పు అనేది చాలా అంటే బాగుంటుంది. తూర్పున ఉదయిస్తా ఉదయిస్తాడు మొట్ట ఒక ఎర్లీ అవర్స్లో చాలా బాగుంటుంది, ఆ ఎండ చాలా బాగుంటుంది అని అది సైంటిస్టులు చెబుతారు. అంతేగాని మనము దిక్కుమాలిన పురాణాలు, దిక్కుమాలిన మాటలు, దిక్కుమాలిన పుస్తకాలు ఏవో ఎవడో రాశాడు, ఎవడో రాశాడు, అది రాశారు, వీళ్ళు రాశారంటే అసలు వీళ్ళందరి మధ్య ఈ మధ్యకాలం ఓ పుట్టలు పుట్టలుగా తెగ తెగబడిపోతున్నారు మనుషుల మీద. వాళ్ళకి ఎవ్వరికి ఏమీ చేతగాక పాపం మనుషులు కూలబడిపోతున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, మళ్ళీ కొన్నది నాకు రాసింది, పాపం గేటెడ్ కమ్యూనిటీ ఎంత కష్టపడి డబ్బులు అరేంజ్ చేసుకుని కట్టుంటారు, కానీ వెళ్ళటానికి వీలు లేకపోయింది. ఎందుకంటే వాళ్ళని వాళ్ళని ఏవేవో రకరకాల అబద్ధాలు చెప్పి అపర రకరకాలైన అనుమానాలు రేకెత్తించి వాళ్ళల్లో మన వాళ్ళ వాళ్ళ మనసులో ఒక రకమైన ఒక బీజాలు నాటారనమాట. కాబట్టి ఏంటంటే ఏమవుతుందో ఏమో ఏమవుతుందమ్మా, ఏమీ అవదు, హాయిగా మీకు హ్యాపీగా ఒక మంచి రోజు చూసుకోండి, మీకు మంచిగా అనిపించిన రోజు చూసుకోండి. మంచి మంచి రోజులు కూడా అన్నీ కూడా మంచివే. అబ్దుల్ కలాం చెప్తాడు ఆయన ఏంటంటే ప్రతిరోజు మంచిదే, ఎందుకంటే సూర్యుడు వస్తాడు, ఉదయిస్తాడు, అస్తమిస్తాడు సూర్యుడు. కాబట్టి ఏంటంటే ఆ ఏ రోజైనా మంచిదే, సూర్యుడు వచ్చాడంటే ఆ రోజు మంచిదనే అర్థం. కాబట్టి ఏంటంటే ఒక మంచి రోజు అంటే శుక్రవారమో, మీరు పుట్టిన వారమో, మీ వారు పుట్టిన వారమో, లేకపోతే ఇంకా ఎవరో మీ పిల్లలు పుట్టిన వారమో, ఏదో ఒకటి ఏదో ఒకటి ఎన్నుకోండి చక్కగా హాయిగా ప్లెజెంట్గా. ఇంకోటి ఏంటంటే ఆ రోజున వర్షం లేకుండా చూసుకోండి. ఇంకా ఎట్లాంటివి చిన్న చిన్నవి ఒక ఒక రకమైన అవరోధాలు లేకుండా చూసుకోండి. చూసుకుని చక్కగా వెళ్ళిపోండి హాయిగాను. దేవుడికి ఏదన్నా మీకు నచ్చిన దేవుడు, మీకు మీకు బాగా నమ్మకం ఉన్న దేవుడికి ఫోటో పెట్టుకోండి. అంతేగాని ఏవో పాలు పొంగించటాలు, మజ్జిగ పొంగించటాలు, పెరుగు పొంగించటాలు, పెరుగు తయారు చేయటాలు ఇవేమీ అవసరం లేదు తల్లి. కాబట్టి ఏదో ఏముంది, ఆ గృహశాంతి జరగాలంటే కాస్త ఏమన్నా భోజనాలు పెట్టండి, గృహ అన్నశాంతి. అంతేగాని దేనికి కూడాను సంబంధం లేదు దేవుడికి నన్ను ఇదిగో ఈ వాస్తుకి అస్సలు సంబంధం లేదమ్మా. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నిట్లో నువ్వు మరీ డీప్గా వెళ్ళిపోతే ఏంటంటే మనకి ఊపిరాడదు, మనకి ఊపిరాడదు, మన జీవితమే ఒక దుర్భరం అయిపోతుంది. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాటి వాటిల్లోకి అసలు వెళ్ళొద్దు, మనకి తెలియని విషయాల్లోకి వెళ్ళొద్దు. భగవంతుడు మనకి భగ మనిషిగా మానవ జన్మ ఎత్తాం మనం, మనకి మనిషిగా పుట్టించాడు భగవంతుడు. భగవంతుడా మన తల్లిదండ్రులు అందాం, వాళ్ళే మనకి భగ భగవంతులు. అయితేనండి ఆ జన్మని నా నాశనం చేసి సార్థకం చేసుకోవాలి, నాశనం చేయకూడదు, చేసుకోకూడదు. ఇట్లాంటివన్నీ ఆచమ్మ కబుర్లు, పోచమ్మ కబుర్లు ఇట్లాంటివన్నీ చెప్తూ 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 వాళ్ళ మిడిమిడి జ్ఞానాలు ఉన్న వాళ్ళందరి మాటలు వింటూ మనం మనం ఉన్న అసలు జ్ఞానం, మనం అసలు జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని నాశనం చేసి ఆ మిడిమిడి జ్ఞానాన్ని మనం ఇన్స్టిల్ చేసేసుకుని మన మన జీవితంలో ఇవన్నీ చాలా శుద్ధ దండగలమ్మ. ఏదో తూర్పు ఏంటిది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు చాలా మంచిది, అదే చాలా గొప్పది, ఏ ఫేసింగ్ అయినా మంచిదే, ఏది కూడా నువ్వు దేనిలో. ఇప్పుడు నేను ఒక్క మాట చెప్పి నేను ఈ ఈ వీడియో వదిలిపెట్టేసేస్తాను, ఇంకా ఫినిష్ చేస్తాను. అమెరికాలో ఏ వాస్తులు ఉన్నాయని, ఎవరు ఏమి ఏమి ఫాలో అవుతున్నారని అమెరికన్ ప్రెసిడెంట్ ఇప్పుడు రెండోసారి అయ్యాడు ట్రంప్. ఆయన ఇల్లు ఏమన్నా వాస్తుగా ఉంటుందా? ఆయన ఎవరు, ఒబామా ఉన్నాడు, ఆయన ఇల్లు కూడా ఏమి ఎవరి వాస్తులు ఎవరి ఇళ్ళకి వాస్తులు ఉండవు. బిల్ క్లింటన్ ఉన్నాడు, ఆయన ఇల్లు ఏమన్నా వాస్తులో కట్టాడు ఆయన ఏమన్నా కట్టారు? చాలామంది గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడాను మామూలు ఫారినర్స్ అనుకుందాం, వాళ్ళందరూ గొప్ప గొప్ప. అబ్రహం లింకన్ ఉన్నాడు, ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు. మరి ఏమయ్యాడు ఆయన? ఏమన్నా వాస్తు ప్రకారం కట్టుకున్నాడా ఏమన్నా? ఈ వాయువ్యంలో ఇది ఉండాలి, వాయువ్యంలో ఏది ఈశాన్యంలో దేవుడు పూజ ఉండాలి, వాయువ్యంలో వంటగది ఉండాలి, నైరుతిలో, ఈ పిచ్చి మాటలు పిచ్చి వ్యవహారాలు ఇవేవో ఇవో అబ్బో వాయువ్యం అన్నాడు కాబట్టి అబ్బో వాయువ్యం అంటే ఏంటని మనం మనం తెలుసుకుని, ఓహో ఆ మూల ఫలానా మూల ఈ ఫలానా మూలని వాయువ్యం అంటారు ఓహో అని తెలుసుకుని మనం కూడా నలుగురికి ఆ వాయువ్యం వాయువ్యం అని గురించి చెప్పటం గొప్ప గొప్పని మనం గొప్పలు గొప్పలు పోతాం. లేకపోతే నైరుతి అంటే అబ్బో ఎంత గొప్పగా ఉంది అంటే మనకి అందరికీ చాలా తెలియని ఒక లోకానికి తెలియని భాష ఏదన్నా సంస్కృత సంస్కృతం ఉందంటే ఒక లిపి లేని భాష అది. ఆ లిపి లేని భాషను పట్టుకుని మనం ఏదో దాన్ని ఎంపటి దుంప తెంచుకుంటూ ఉంటాం. లిపి లేదు ఎలా లేదండి ఏంటంటే పాలీ భాషలో చేశారు వాళ్ళు, ప్రాకృత భాషలో చేశారు వాళ్ళు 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 అంతేగాని సంస్కృతానికి ఒక లిపి లేదు. కాబట్టి ఏంటంటే అబ్బో సంస్కృతం అండి, సంస్కృతం అండి అబ్బో అని సంస్కృతం మహా అయితే ఒక వెయ్యి సంవత్సరాలుగా తెలిసింది సంస్కృతం అనే దానికి. దానికి దానికి ఒక ప్రాంతం లేదు, దానికి ఒక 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 భూభాగం లేదు. ఏదో ఇప్పుడు బీహార్లో బీహారీ భాష మాట్లాడుకుంటారు, మహారాష్ట్రియన్స్ మహారాష్ట్ర మాట్లాడు, తెలుగు వాళ్ళు తెలుగు, సరే ద్రవిడియన్స్ అక్కడ మాట్లాడుకుంటారు. మరి సంస్కృతం ఏ భాషలో మా ఏ భాష ఏ ప్రాంతం ఉంది, ఎవరు ఎవరి మదర్ టంగు సంస్కృతం. కానీ ఇవన్నీ ఆలోచించుకోవాలి మనం. అంతేగాని ఓ వాళ్ళు ఏదో చెప్పారు, వాళ్ళు ఏదో మిడిమిడి జ్ఞానంతో అజ్ఞానంతో అజ్ఞానుల భాష బాట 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 మనం కూడా పట్టేస్తే మన జీవితం సర్వనాశనం అయిపోతుందమ్మా. కాబట్టి ఈ వాస్తులు గీస్తులు ఏం లేదు. Just you believe in God, believe in yourself and believe believe in your God. ఆ గాడ్ ఎవరు అనేది నాకైతే మాత్రము ఇది లా ఆఫ్ యూనివర్స్ అంట, అదే నా గాడ్ అంట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ వాస్తు హాయిగా కళ్ళు మూసుకోమన్నా ఇది నేను చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇంకా మీ ఇష్టం, తర్వాత మీ ఇష్టము. మీ అదేదో మీరు ఊరికే అడిగారేమో, ఏదో నలుగురిని అడగండి, సబ్కా సునో అప్నా కరో అంటారు కదా, అట్లాగూ ఈవెంట్ కూడా కనుక్కుందాం అనుకున్నా. నా నా ఉద్దేశం మాత్రం అదే. కా కాబట్టి ఏంటంటే మీరు ఏం చేస్తారనేది మీ ఇష్టము. కానీ వాస్తు అనేది మాత్రం ఒక శాస్త్రం కాదు, శాస్త్రీయమైన పద్ధతి కాదు, దానికి ఒక ప్రామాణికం ఏమీ లేదు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.